హలో ఫ్రెండ్స్, చాలామంది చేసిన తప్పు అయితే నేను ఇప్పుడు చెప్తాను. మీకు నచ్చినా నచ్చకపోయినా ఇదైతే నిజం. ఎందుకంటే చాలామంది బతుకున్నప్పుడు ఏమీ చేయలేరు. ఓన్లీ చచ్చిపోయిన తర్వాత మిస్ you నాన్న అది ఇదని స్టేటస్లు పెట్టడము, లేదా వాళ్ళకి ఇలా భోజనాలు పెట్టాము, మా నాన్నకి అవి పంచాము ఇవి పంచామని చెప్తారు. అదే బతుకున్నప్పుడు కనీసం ఒక పావు కేజీ పళ్ళు ఎవడైనా తీసుకెళ్ళి ఇస్తాడా? ఎవ్వరు ఇవ్వరు. కనీసం పెద్ద అయిపోయిన తర్వాత, చిన్నప్పుడు ఎంత కష్టపడి పెంచుతారు, ఒక ఏజ్కి వచ్చిన తర్వాత జాబులు వచ్చి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకి కనీసం చూడడానికి కూడా ఇబ్బంది పడిపోయి ఇలా ఓల్డ్ ఏజ్ హోములు అంట గట్రా జాయిన్ చేసేస్తారు. సో అదే వాళ్ళు మనమే భారం అనుకొని చిన్నప్పుడు వదిలేసి ఉంటే సో మనం ఈ స్టేజ్లో ఉండేవాళ్ళమా? ఒక్కరు కూడా ఆలోచించరు. ఇప్పుడు చిన్నప్పుడు మనల్ని పెంచే మన తల్లిదండ్రులే మనం పెద్ద అయిన తర్వాత వాళ్ళు మనకు భారం మనమే మనం జాయిన్ చేసేస్తున్నాము. అదే మనం భారం అనుకొని వాళ్ళు వాళ్ళ సంతోషాలు చూసుకుంటే మనం ఎక్కడ ఉండేవాళ్ళము? చనిపోయిన తర్వాత చాలా చాలామంది బ్యానర్లు కట్టేయడము, సోషల్ మీడియాలో పెట్టేయడము. కనీసం నువ్వు ఏ రోజైనా నీ మనస్ఫూర్తిగా చెప్పు, ఒక పట్టెడు అన్నం తల్లిదండ్రులకి ఇంటికి వచ్చాక పెట్టావా? కనీసం ఒక పావు కేజీ పళ్ళు తీసుకెళ్ళి ఇచ్చావా? సంవత్సరానికి ఒక గుడ్డ కొన్నావా? అసలు కనీసం ఒక జత బట్టలైనా కొంటావా? సో ఎందుకు ఈ ఆర్భాటాలు? ఈ సోషల్ మీడియా ఎక్కువైపోయి చాలామంది పెట్టే వీడియోలు ఇవే, మిస్ you నాన్న, మిస్ you, miss you అమ్మ అని. సో నువ్వు బతికున్నప్పుడు ఏట్ చేసావు? చచ్చిపోయిన తర్వాత వాళ్ళకి స్టేటస్లు పెట్టడము, లేదా వాళ్ళకి ఏదో కార్యం దినం కార్యం బాగా చేసాము, వాళ్ళ పేరున గిఫ్ట్లు పంచాము, అది ఇది, ఇవన్నీ ఎందుకంటే ఆర్భాటాలు చూపించుకోవడానికే. నువ్వు బతికున్నప్పుడు ఏట్ చేసావో అది మాత్రమే చూపించుకో, అది మాత్రమే వాళ్ళ సంతోషానికి వాళ్ళ సుఖానికి కారణమవుతుంది. నువ్వు చచ్చిపోయిన తర్వాత ఏం చేసినా వాళ్ళు చూడరు, నువ్వు బతికున్నప్పుడు ఏట్ చేసావో మాత్రమే చూస్తారు. సో ఇప్పుడు ఉన్న చాలామంది పిల్లలు చేసే పనులు ఇవే. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చి ఏం చేస్తారంటే, మిస్ you నాన్న, నువ్వు లేకపోతే నేను లేను, మిస్ you అమ్మ, నిన్ను నేను చూసుకోలేకపోయాను అని బాధపడే కన్నా ఫస్టే నువ్వు ఆలోచించు. వాళ్ళకి బాగోలేనప్పుడు, వాళ్ళ కష్ట సుఖాల్లో ఉన్నప్పుడు నువ్వు అంతో ఎంతో నీకు తోచినంత సాయం చేయడమో, వాళ్ళని సంతోషంగా చూసుకోవడమో, నీకు కలిగినంతలో. వాళ్ళేమి 5 స్టార్ హోటల్కి తీసుకెళ్ళమనరు, 5 స్టార్ ఫుడ్ పెట్టమనరు. ఏంటి మీకున్న దాంట్లో వాళ్ళ కష్టానికి కాలుకి చేతికి అవుతావనే వాళ్ళు చిన్నప్పుడు కష్టపడి ఇంత పెద్ద చేసి పెంచుతారనమాట. నువ్వు చచ్చిపోయిన తర్వాత ఏవో స్టేటస్లు పెట్టుకుంటావనో లేకపోతే ఇంకెక్కడికో తీసుకెళ్తావనో కాదు. వాళ్ళు చచ్చిపోయిన తర్వాత నువ్వు ఎంత దీనిగా దినం కార్యం చేసినా అది వేస్టే. నువ్వు బతికున్నప్పుడు కూడా వాళ్ళని చూడకుండా ఏ అనాథాశ్రమంలో ఉంటావు, ఏ రోడ్డు మీద వదిలిస్తే ఆ పాప నీకు ఊరికే పోతుందా? నీకు నీ మనశ్శాంతిగా నువ్వు బతకగలవా, పడుకోగలవా, ఒక పూట అన్నమైనా తినగలవా? సో అదేదో బతికున్నప్పుడే చేస్తే అమ్మ మా నాన్న మా అమ్మలకి కనీసం నేను ఉన్నప్పుడే వాళ్ళు బాగా చూసుకోగలను అని అనుకుంటారు కదా. సో అలాగే ఈవెన్ ఎవరైనా సరే తల్లిదండ్రులు చాలామంది పిల్లలు కూడా రోడ్డు మీద వదిలేస్తున్నారు. అలాంటి చాలా తప్పు చేయకండి. మీకు వీలైతేనే కనండి, లేదంటే మానేయండి. అలాగే పెద్దవాళ్ళని మిమ్మల్ని పెంచి పెద్ద చేసిన మీ తల్లిదండ్రులే మీకు భారం అనుకుంటే రేపొద్దున మీ పిల్లలు కూడా మిమ్మల్ని అదే అనుకుంటారు కదా. నువ్వు ఇప్పుడు ఏ పొరపాటు చేస్తున్నావో రేపొద్దున్న మీ పిల్లలు కూడా అలాగే చూస్తారు కదా.
అలాంటి పొరపాటే చేస్తారు కదా. ఓకే, ఇలాగ ఉండాలా, మనమే మన పిల్లలకి నేర్పిస్తాము. సో ఫస్ట్ మనమే నేర్చుకుందాం.